హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఇవాళ వీడియోలో Mamaearth rice face wash review చెప్పబోతున్నాను. ఈ ఫేస్ వాష్ మనకి ప్యాకేజింగ్ వైజ్ అయితే ఇలా వచ్చిందండి. ఇందులో రైస్ వాటర్ విత్ నియాసినమైడ్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. విటమిన్ బి త్రీ కూడా ఉందని చెప్పి మెన్షన్ చేశారు. ఇది మెయిడ్ సేఫ్ ప్రొడక్ట్స్ అండి. మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మెయిడ్ సేఫ్ ఉంటాయి. Suit for all skin types of అని మెన్షన్ చేశారు. ఇందులో నయాసినమైడ్ ఉండటం వల్ల హైడ్రేటింగ్గా స్కిన్ని ఇస్తుందని చెప్పేసి మెన్షన్ చేశారు.
అనమాట.
బ్రైట్నింగ్ స్కిన్ ఇస్తుందని మెన్షన్ చేశారు. ఇప్పుడు నేనైతే ఇది యూస్ చేసి చూపిస్తున్నాను. ఫేస్ను ఒకసారి వాటర్తో తడుపుకున్న తర్వాత దీన్ని తీసుకుని అప్లై చేసుకోవాలి. ఫేస్కి నెక్కి కూడా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇందులో నయాసినమైడ్ ఉంటుంది. రైస్ సౌత్ ఈస్ట్ ఏషియాలో చాలా పాపులర్ అండి. స్కిన్ అండ్ హెయిర్ కేర్లో యూస్ చేస్తూ ఉంటారు. Because ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ అయితే డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి ఈవెన్ బ్రైట్నింగ్ స్కిన్ ఇస్తుందని మెన్షన్ చేశారనమాట. ఇందులో ఉన్న నయాసినమైడ్ అయితే మనకి కొరియన్ గ్లాస్ స్కిన్ ఇస్తుందని మెన్షన్ చేశారు. ఇదైతే ఆయిల్ స్కిన్ వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుందండి. నా స్కిన్ అయితే మరీ ఆయిలీ కాదు, అలాగని డ్రై స్కిన్ కూడా కాదు, మిడిల్లో ఉంటుంది. సో నాకు బాగానే అనిపించింది. దీన్ని డ్రై స్కిన్ వాళ్ళైతే స్కిప్ చేయడం మంచిదండి, ఎందుకంటే స్కిన్ ఇంకా డ్రై అయిపోతుంది. సో డ్రై స్కిన్ వాళ్ళు దీన్ని స్కిప్ చేసేయండి. ఇలా ఈవెన్గా కళ్ళకి తగలకుండా ఫేస్కి అండ్ అలాగే నెక్కి కూడా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మనం ఫేస్కి ఎంత కేర్ తీసుకుంటామో అలాగే నెక్కి కూడా అలాంటి కేరే తీసుకోవాలి. లేదంటే మన ఫేస్కి నెక్కి చాలా డిఫరెన్సెస్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఫేస్ వాష్ చేసేసుకున్నాక చాలా డిఫరెన్స్ కనిపిస్తుందండి, క్లియర్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది డ్రైగా ఉంటుంది కాబట్టి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని అప్పుడు మీరు మేకప్ వేసుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు కూడా ఈ ఫేస్ వాష్తో ఫేస్ను వాష్ చేసేసుకొని నైట్ క్రీమ్ అప్లై చేసుకుని పడుకుంటే మార్నింగ్కి ఫేస్ అనేది హెల్తీగా ఉంటుంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ ప్యాక్ అండి. ఇది ఇది నేను టూ టెన్ రూపీస్కి పర్చేస్ చేశాను. మరి ఇలాంటి యూస్ఫుల్ రివ్యూస్ మీకు ఇస్తూనే ఉంటాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.